హే హలో దోస్తులు, మేము బయటకు వెళ్ళినామని చెప్పినా కదా, ఎక్కడికి వచ్చినామంటే నాచారంకి అయితే వచ్చినామన్నమాట. ఇంకా నైట్ అయితే అక్కడే నిద్ర చేసినాం. సిక్స్కి అట్లా లేచినాం అనమాట. ఇంకా స్నానం చేద్దామని చెప్పేసి వెళ్తున్నాము. అక్కడ గుండంలో చేద్దాం అనుకున్నాం కానీ వాటర్ కొంచెం బాగాలేవు. అందుకే ట్యాంక్ దగ్గర అక్కడ దూరంలో ఒక ట్యాంక్ ఉంటే అక్కడ ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి గుడి దగ్గరకు వచ్చినాము. గుండంలోకి వెళ్ళి కొన్ని నీళ్లు చల్లుకొని ఇంకా గుళ్ళకైతే వెళ్ళినాం అనమాట. నాకు ఎప్పుడైనా మనసు బాగాలేకపోతే నేను ఈ గుడికే వస్తాను నాచారంకి. పొద్దున్నే దర్శనం అయిపోతుంది కదా వెళ్ళిపోదాం అనుకున్నాం కానీ నైన్ వరకు మాకు దర్శనం అయితే కాలేదు. ఓన్లీ అభిషేకం చేసిన వాళ్ళని మాత్రమే లోపలికి రానిచ్చినారు, మిగతా వాళ్ళని రానివ్వలేరు అనమాట. ఇంకా మేము గుడి మొత్తం తిరిగేసి ఉన్న గుళ్ళని మంచిగా దర్శనం అయితే చేసేసుకున్నాం. అండ్ మీకు ఒక సీక్రెట్ చెప్పాలా, మా పెళ్లి ఇక్కడే జరిగిందనమాట. మాది వచ్చేసి లవ్ మ్యారేజ్. ఇంకా మా మమ్మీ వాళ్ళందరూ ఒప్పుకొని అందరు కలిసి చేసిండ్రు. మా పెళ్లి ఇక్కడే అయింది. మా పెళ్లి రోజే నేను ఫస్ట్ టైం ఈ గుడిని చూసిన అనమాట. ఇంకా అప్పటి నుంచి ఏదైనా మంచి బాగాలేకపోతే ఈ గుడికి వస్తాను. నైన్ వరకు దర్శనం కాదంటే ఇంకా దగ్గరలో ఉన్న హనుమాన్ టెంపుల్ కి అయితే వెళ్ళేసి వచ్చినాం. ఆ టెంపుల్ గురించి నేను నెక్స్ట్ వీడియోలో పెడతా. మళ్ళీ ఇక్కడికి వచ్చి దేవుడి దర్శనం చేసుకొని ఇంటికైతే వెళ్ళినాం.